వెళ్ళండి శ్రీలత, నువ్వు కూడా వెళ్ళమ్మా.
అందరికంటే ఒక సిటీ ప్లాన్ చేయండి సార్ వెంకటగిరికి.
ముందుకెళ్ళు, ముందుకెళ్ళు.
అందరూ ఒకరు వాళ్ళు డయాలసిస్ అంటే నెఫ్రాలజిస్ట్ ఉండాలి. సార్ సిటీ వెంకటగిరిలో వర్కౌట్ కాదా?
నిలబడండి, నిలబడండి, నిలబడండి.
సిటీ వెంకటగిరిలో వర్కౌట్ కాదా?
సుబ్బానాయుడు.
సిటీనా సార్? లేదు సార్, దాంట్లో మా వాడు రేడియాలజిస్ట్ సార్.
ఇంకొకటి.
Wish you all the best, all the best.
Sir, thank you. Cover cover Ammulu cover ఉందా? చాలా.
అమ్ములు ఏదా బయటికి రా.
Thank you sir.
ఇది మంచి సార్ వాళ్ళకి దగ్గర.
Sir, madam. బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి రిమైనింగ్ డేస్లో తిరుపతిలో బోత్ hospitals సర్జరీస్ చేస్తాం. సో ఇది
Ortho surgeon అండి.
ఇన్ between ఎప్పుడు పేషెంట్ ఫోన్ చేసినా వెంకటగిరి పేషెంట్ అంటే మనము మన పేషెంట్ లాగే సార్, మన ఊర్లో.
అవును sir, orthopaedic సర్జరీ. మళ్ళీ అందులో స్పెషలైజేషన్ జాయింట్ రీప్లేస్మెంట్ ఫెలోషిప్ అనమాట. So joint replacement Ahmedabad Shalby hospital అని చెప్పేసి, ఇండియాలోనే హై వాల్యూమ్.
Ahmedabad.
సో రీసెంట్గా అక్కడ సర్టిఫై చేశాను.
ఇప్పుడు ఆర్థోలో స్పైన్ చూసేవాళ్ళు వేరు, ఇది ఒకరితో ఒకరు చూడటం లేదు.
వేరు సార్, జాయింట్ రీప్లేస్మెంట్ వేరు. అవునవును సార్.
ఆర్థో అంటే అన్ని చూసేవాళ్ళు.
ఆ, అంటే ఇప్పుడు మన మన ఏరియాలో ఇలా వచ్చినప్పుడు జనరల్గా అన్ని చూస్తాం, కానీ నేను అందులో మళ్ళీ స్పెషల్గా జాయింట్ రీప్లేస్మెంట్ చూస్ చేస్తాను.
సిటీలో ఇప్పుడు స్పైన్ చూసేవాళ్ళు వేరే, ఈ ఫ్రాక్చర్ షోల్డర్ వేరే, ఒకదానికి.
అవును సార్. అవును, ఇప్పుడు స్పెషాలిటీస్ వచ్చేస్తాయి.
ఈరోజు ఈ శ్రీలత క్లినిక్లో గత మూడు నాలుగు సంవత్సరాల కింద డాక్టర్ గారు మేడం ఓపెన్ చేసినప్పుడు నేను చిన్నాన్న గారు రావడం జరిగింది. ఉన్నత స్థాయి వైద్యం అంటే సిటీలో దొరికే వైద్యం మన వెంకటగిరికి కూడా డాక్టర్ గారు ఆర్థో సర్జను, మేడం ఆర్థమాలజిస్టు ఇద్దరు వెంకటగిరి ప్రజలకు అందుబాటులో తెచ్చిన దానికి వాళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంపు ఈ శ్రీలత క్లినిక్లో జరపటం పేద ప్రజలకి ఎంతో మేలు జరుగుతుంది. ఎందరో ఈ రోజుల్లో కీళ్ళ నొప్పులతో, ఎముకలకు సంబంధించిన వ్యాధులతో, ఇబ్బంది పడుతూ ఉన్నారు వెంకటగిరిలో. వాళ్ళు దూరమైన పట్టణాలు తిరుపతి, నెల్లూరుకు వెళ్ళలేని వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడ అట్టే ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి డాక్టర్ గారు వైద్యం తెచ్చి ఇక్కడ దగ్గర అందుబాటులోకి తెచ్చి వారికి ప్రైమరీ డయాగ్నోసిస్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వటం చాలా హర్షించదగ్గ విషయం. దాన్ని ముఖ్యంగా వెంకటగిరి ప్రజల తరఫున డాక్టర్ గారికి, మేడం గారికి ఇద్దరికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సురేఖర్ గారు.
నమస్తే నాన్న, కూర్చోండి.
సార్ మేళాలో చేసి
ఏ కుమార్?
భాష వల్ల వాళ్ళ నాయనకి
అవును. ఆ, వాళ్ళ ఆయనకి ఏమైంది?
వాడి
ఎప్పుడు?
ఓకే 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 మందులు వాడామన్నా ఆపేసేయాలా మందులు బీరు, తర్వాత చికెన్ మటన్ కూడా తగ్గించుకోవాలి.
హెల్త్ బాగాలేదు.
డైట్ కూడా మీరు ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇవి బాగా ఎక్కువ తీసుకోవాలి. డైక్లో డెక్సా ఇవి వాడద్దు, సరేనా? ఇవి వాడుకో, సరేనా? రాస్తున్నాను. ఒకవేళ నీకేమైనా ప్రాబ్లం వస్తే నన్ను కలువు, సరేనా? లేకపోతే నాకు ఫోన్ అన్న చేయి, ఒకవేళ నేను లేకపోతే ఫోన్ అన్న చేయి.
ఇప్పుడు దీపం లేకపోతే పైకి లేట్ అయిపోయింది సార్, నొప్పులు వచ్చేస్తాయి. నైట్ టైంలో అయితే మంటలు మంటలు ఉంటాయి, ఎక్కువగా మంటలు.
ఓకే,
అదే సార్, షుగర్ ట్యాబ్లెట్లు ఉన్నాయి,
షుగర్ రెగ్యులర్ వాడుతా ఉన్నారా?
వాడుతున్నాను సార్.
పద్మాసనం వేసుకొని నేల మీద కూర్చొని తగ్గించుకోవాలా? మీరు పూజ చేసినప్పుడు ఏమైనా చిన్న కొంచెం చిన్న స్టూల్ వేసుకొని, ఇప్పుడు అందరూ మన తిరుమల కొండ పైన కూడా ఇప్పుడు వయసు పైబడిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా ఆ విధంగానే ఇది చెప్తా ఉంటారు, చేసుకుంటా ఉంటారు తప్పదు.
ఉండాలి ఉండాలి చిన్న స్టూల్ వేసి
అవును, అలా చేసుకోవాలి తప్పదు.
నైట్ టైం అయితే.
ఆ మంటలు తగ్గేదానికి నేను మాత్రం రాసిస్తాను, వాడుకో, సరేనా?
చూడండి, ఇప్పుడు చూడండి, అన్ని కనిపిస్తున్నాయా? లాస్ట్ వరకు అద్దాలు తీసేస్తే ఏం కనిపించట్లా. ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఇస్తారు, ఫ్రీగా అయితే ఇవ్వరు. అద్దాలు తీసుకోండి, సరేనా? ఏ ఊరు మీది? వెంకటగిరేనా? ఆహా.
అవునా? కొద్దిసేపు కూర్చొని లేచి నడవాలంటే కష్టంగా ఉంది.
నడవాలంటే అసలు బాత్రూమ్ కూడా ఎత్తులో
వెనక తొడలు తెరలు లాగేస్తే కాళ్ళు తిమ్మిర్లు ఏమన్నా ఉన్నాయా?
అదంతా ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు.
ఇదిగో
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ నొప్పులు నీకు? మోకాళ్ళ నొప్పులు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి?
ఒక రెండు నెలల నుంచి ఉన్నది.
ఇప్పుడు ముందుకు వంగి బరువులు ఎత్తేది చేయవు.
అదంతా ఏం లేదు.
ఇక్కడ వస్తుంది, ఇక్కడ వచ్చి ఎన్నికి పెరిగింది సార్. ఎన్నికి పెరిగింది ఉండదు సార్, షుగర్ వ్యాధి ఉండదు.
షుగర్ ఉందా? షుగర్ వల్లనే ఇది. ఈ కాలు చూసే ఇక్కడ సార్ చూసి నేను ఇచ్చేసా.
ఈ కాళ్ళు ఏం లేదు సార్.
ఏడం
నొప్పి మాత్రం ఉంటుంది సార్, నొప్పి పెయిన్ మాత్రం ఉంటుంది సార్. ఇక్కడ ఎక్కువ నొప్పిగా ఉంటుంది ఉదయం
ఉదయాన్నే నిద్ర లేసినప్పుడు పట్టేస్తుందా?
అంతటా ఏం లేదు, రాలేదు, ఏం లేదు.
వాపులు ఏమైనా వస్తున్నాయా? కాళ్ళు మంటలు తిమ్మిర్లు ఏమైనా ఉన్నాయా?
అది మాత్రం లేదు సార్. కాళ్ళు మంటలు వస్తాయి సార్.
ఆయాసానికి ఒకసారి చూడాల్సి వస్తుంది. ఈరోజు మన వెంకటగిరిలోని శ్రీలత క్లినిక్ నందు మా ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడింది. నేను డా ఆర్థోపెడిక్ డాక్టర్ dr subba naidu, మా వైఫ్ గారు డాక్టర్ శ్రీలత కంటి డాక్టర్, మన డాక్టర్ మన నైబర్ doctors డాక్టర్ సుమన్ గారు పీడియాట్రిషియన్, మన నైబర్ డాక్టర్ గారు ఫిజిషియన్ డాక్టర్ అనురాగ్ గారు, మన నైబర్ డాక్టర్ గారు డాక్టర్ సతీష్ ఫిజిషియన్. ఈరోజు మన వెంకటగిరి వెంకటగిరి ప్రాంత ప్రజలకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ ఈ వైద్య శిబిరానికి అటెండ్ అయ్యి వాళ్ళకున్న సమస్యల్ని పరి పరిష్కరించుకోవడానికి ఒక అవకాశం ఇస్తూ మనం ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించాము. ఈరోజు మన రాజావారు సర్వజ్ఞ కుమార్ రాజచంద్ర గారు కూడా రావడం జరిగింది. వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మేము నాలుగు సంవత్సరాల కిందట ఇక్కడ మన క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి మన వెంకటగిరి ప్రాంత ప్రజలందరికీ నిరంతరంగా ఎటువంటి చిన్న సమస్య ఉన్నా కానీ, ఎటువంటి ఎమర్జెన్సీస్ ఉన్నా కానీ మనం చూస్తూ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటివరకు దాదాపు ఆర్థోపెడిక్ రిలేటెడ్ వంద పైగా ఆపరేషన్ చేయడం జరిగింది. కంటికి సంబంధించి వంద పైగా కెటరాక్ట్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇక్కడ మన ఓపీ సర్వీసులు, ఆపరేషన్స్ మన ఆపరేషన్కి సంబంధించి తిరుపతిలో ఆపరేషన్స్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మన ఆరోగ్యశ్రీ కింద ఎటువంటి ఈహెచ్ఎస్ ఎటు ఈహెచ్ఎస్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా ఎటువంటి రుసుము చెల్లించకుండా ఉచితంగా ఆరోగ్య సర్వీసుల ఫెసిలిటీ కూడా మనం చేకూర్చడం జరిగింది.
హలో, కొంచెం హాస్పిటల్లో ఉన్నాం.
ఈరోజు మనం ఇక్కడ వెంకటగిరిలో ఉచిత కన్ ఉచిత వైద్య శిబిరం సంబంధించి ఎముకలకు సంబంధించి మరి కంటికి సంబంధించి మనం ఈరోజు చూడబడుతున్నాము. ఈ రోజు చూసే పేషెంట్లందరికీ కూడా మనం ఉచితంగా సర్వీస్ చేసి మరి ఉచితంగా మందులు కూడా ఇవ్వ- ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఈ విధంగా శ్రీలత క్లినిక్ తరఫున ఈరోజు వెంకటగిరిలో ఈ విధంగా అందరికీ పేద ప్రజలందరికీ ఉచిత వైద్య శిబిరం అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరు ప్రజలు ఉపయోగించుకొని మెరుగైన వైద్యం అందించేలా డాక్టర్లు సహాయపడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ వినియోగించుకొని ఆశిస్తున్నాను.
సూపర్.